ఏమండోయ్, kanuru కొండాలం తల్లి గుడి ముందరే ఉన్న ఈ కాఫీ హోటల్లో ఎప్పుడైనా tiffin తిన్నారా లేదా? ఇక్కడైతే tiffin ఇంకా పాత పద్ధతిలోనే వండుతున్నారండి. గ్యాస్ పొయ్యి మీద అయితే వండట్లేదు, పాత రోజుల్లో వండేవారు కదా, ఆ పొయ్యి మీద వండుతున్నారు. గోదావరి తెలివితేటలు మామూలుగా ఉండవు. అతను చూడండి ఫోన్ మాట్లాడుతా అన్ని బస్తాలు ఎలా తీసిపోతున్నాడో. నిడదవోలు నుంచి నరసాపురం బస్సు అయితే వెళ్ళిపోతుంది. అమ్మగారు అయితే మాకు tiffin తీసుకొచ్చేసారు, 2 ఇడ్లీలు అలాగే పెసరట్టు. ఇక్కడ tiffin కూడా చాలా కాస్ట్లీ అండి. 2 ఇడ్లీలు అలాగే పెసరట్టు 60 రూపాయలు. ఇదిగో చూడండి, 2 చట్నీలు, ఒక నిమ్మకాయ, అలాగే కారం పొడి, అలాగే ఇడ్లీల మీద స్వీట్ కింద ఒక సిరీస్ కూడా గుచ్చిపెట్టారు. పెసరట్టు మెత్తగా భలే ఉన్నదండి. చట్నీలో నంచుకుని తింటుంటే నోట్లో కరిగిపోతుంది వెన్నలాగా. ఓయామో ఇడ్లీ కూడా భలే మెత్తగా ఉన్నది. కారం పొడిలో నంచుకుని తింటే ఇడ్లీ టేస్టే వేరే కదా. అలాగే మేము తినేసిన తర్వాత 2 కాఫీలు అయితే తీసుకున్నామండి. అమ్మగారు మళ్ళీ కాఫీలు అయితే చూడండి గులాబీ పువ్వులు పెట్టి తీసుకొచ్చారు. ఒక్కో కాఫీకి 20 రూపాయలు తీసుకున్నారు. కాకపోతేనండి వీళ్ళు తీసుకొచ్చే విధానం బాగున్నది. ఐటమ్స్ తీసుకొచ్చిన విధానం మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే ఇంకా లేట్ చేయకుండా ఈ కాఫీ తాగేద్దాం. tiffin తో పాటు కాఫీ కూడా చాలా బాగున్నదండి, మీరు కూడా ట్రై చేయండి.